ఫ్రెండ్స్, ఈ పూలు చాలా బాగున్నాయి కదా. చిన్నప్పుడైతే నేను ఈ పూలను మరీ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఈ పూలు తెంపి మరీ పెట్టుకుంటాను. బావా, నా కోసం పూలు తెంపుదూరావా?
ఇప్పుడు పోస్తాయి సాయంత్రం పూట. పొద్దున పొద్దున పూసినా బాగుండేది.
స్మెల్ రావుగా బావా ఇవి? ఎందుకు?
పూజ పెట్టుకుంటా కదా పూలు.
అవునా? నేను ఇప్పుడు ఈ మాల కట్టి పెట్టుకుంటావు, పెట్టుకోవాలా వద్దా బావా?
పెట్టుకో.
దీంట్లో ఇంక విరజాజి పూలు వేసి కడితే పింక్లో సూపర్గా ఉంటుంది కదా బావా.
మా ఆడ సంత పెట్టిరుగా, ఉసిరికాయలు మంచిగా ఉన్నాయి, పచ్చడి పెట్టుకుని పోతే
సరే
ఉసిరికాయలు తెచ్చుకుని పెట్టుకుని మళ్ళీ ఏం కూర లేకుండా తినొచ్చు.
బావా,
అప్పుడు బాగా పూలు కట్టుకుంటాం.
నువ్వు పూలు బాగా తెంపుకొచ్చేవాడు కదా నా కోసం, మళ్ళీ పూలు అవన్నీ గుర్తుందా ఆ రోజులు?
ఉన్నాయి కదా అప్పుడు మన ఇంట్లో మల్లెపూలు, అందుకే తెంపుకొస్తుంది.
ఇప్పుడు ఊరికి పోయినా నా కోసం పూలు తెచ్చేవాడు, ఇప్పట్లో ఇప్పుడు తేయట్లేదేంటి బావా?
వాళ్ళు ఆయన చనిపోయిండు కదా ముసలి ఆయన, తీసేసారు మొక్కలు.
ఓకే ఫ్రెండ్స్, నా కోసం అయితే మా ఆయన పూలు మరీ అందిస్తున్నారు. మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో మీ హస్బెండ్ ఎవరికైనా పూలు ఇలా అందిస్తారా? మా ఆయనకి చాలా ఇష్టం అండి నేను డైలీ పూలు పెట్టుకోవడం, కానీ నేను అసలు పూలే పెట్టుకోను ఎక్కువగా, ఇంట్రెస్ట్ ఉండక. కానీ తన కోసం ఈ రోజు ఈ పూలు పెట్టుకుంటున్నాను. బావా,
అప్పుడు బాగా పూలు కట్టుకుంటాం.
నువ్వు పూలు బాగా తెంపుకొచ్చేవాడు కదా నా కోసం, మళ్ళీ పూలు అవన్నీ గుర్తుందా ఆ రోజులు?
ఉన్నాయి కదా అప్పుడు మన ఇంట్లో మల్లెపూలు, అందుకే తెంపుకొస్తుంది.
ఇప్పుడు ఊరికి పోయినా నా కోసం పూలు తెచ్చేవాడు, ఇప్పట్లో ఇప్పుడు తేయట్లేదేంటి బావా?
వాళ్ళు ఆయన చనిపోయిండు కదా ముసలి ఆయన, తీసేసారు మొక్కలు.
ఓకే ఫ్రెండ్స్, నా కోసం అయితే మా ఆయన పూలు మరీ అందిస్తున్నారు. మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో మీ హస్బెండ్ ఎవరికైనా పూలు ఇలా అందిస్తారా? మా ఆయనకి చాలా ఇష్టం అండి నేను డైలీ పూలు పెట్టుకోవడం, కానీ నేను అసలు పూలే పెట్టుకోను ఎక్కువగా, ఇంట్రెస్ట్ ఉండక. కానీ తన కోసం ఈ రోజు ఈ పూలు పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, పూలు అయితే చాలా బాగున్నాయి బావా, thank you. నా కోసం నువ్వు కష్టపడి నేను తెంపుతుంటే నువ్వు కూడా హెల్ప్ చేసినందుకు.
కలర్ బాగుంది.
పెట్టవా బావా మరి నాకు తలలో?
పెడితే ఎందుకు పెట్టను, కలర్ పెట్టాలి కదా.
పెట్టు బావా, నీకోసం దారం కూడా పెద్దగా ఉంచాను బావ. పింక్ చాలా బాగుంటది కదా బావా అసలుకే.
బాగున్నాయి.
Thank you బావా. ఓకే అండి, మా హస్బెండ్ అయితే నాకైతే ఈరోజు పూలు భలే పెట్టాడు కదా. Thank you బావా.